వరంగల్ నగరానికి మరో కీలక వైద్య సదుపాయం అందుబాటులోకి వచ్చింది. ఎంజీఎం ఆసుపత్రిలో మద్యపాన, డ్రగ్ వ్యసనాలకు చికిత్స అందించే డీ అడిక్షన్ సెంటర్ ప్రారంభమైంది. అలాగే ఓపీ విభాగంలో Legal Aid Clinic కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. దీనికి సంబంధించి మా SPURTHI INDIA NEWS వరంగల్ ప్రతినిధి రమేష్ అందిస్తున్న రిపోర్ట్ చూద్దాం. వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రిలో శనివారం నాడు డీ అడిక్షన్ సెంటర్ను, లీగల్ ఎయిడ్ క్లినిక్ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి వి.బి. నిర్మల గీతాంబ ప్రారంభించారు. ఎంజీఎం ఆస్పత్రి వైద్య సిబ్బందితో కలిసి ఈ రెండు కేంద్రాలను ఆమె ప్రారంభించారు. ఈ రెండు కేంద్రాలు ఎంతోమంది ప్రజలకు మేలు చేసేవిగా ఉంటాయని ఆశిస్తున్నాను. అన్ని వర్గాల ప్రజలు వీటి సేవలను పూర్తిగా వినియోగించుకోవాలి. డీ అడిక్షన్ సెంటర్ ద్వారా మద్యం, డ్రగ్స్ వంటి మానసిక వ్యసనాల నుంచి బాధపడుతున్న వారికి కౌన్సిలింగ్, మెడికల్ చికిత్సలు అందించనున్నారు. ఇక Legal Aid Clinic ద్వారా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న వారికి అవసరమైన న్యాయ సలహాలు, సహాయం ఉచితంగా అందించనున్నారు. ప్రజారోగ్యం, న్యాయసేవల కలయికగా నిలిచే ఈ కొత్త కేంద్రాలు వరంగల్ జిల్లాలో ప్రజల జీవితాల్లో సానుకూల మార్పులకు దారి తీయాలని అధికారులు ఆశిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి వివరాలు, మీ ప్రాంతంలో తాజా సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
వరంగల్ పుర ప్రజలందరికీ తెలియజేయడం అనగా, ఈరోజు మనము సింధుజ పిఎల్వి గారు మన వరంగల్ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఇక్కడ ఒక క్లినిక్ హెచ్ఓడి వరంగల్ MGMHospital వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో మనం ఇక్కడ క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ Legal Aid Clinic లో తను ప్రతి శనివారం అవైలబిలిటీలో ఉంటుంది. ఎందుకనగా ఎమ్మెల్సీ కేసుల్లో కానివ్వండి, ఎటువంటి సమస్యలు వచ్చినా కానివ్వండి, వారికి సరైన న్యాయ సలహా అందించడం కోసం, న్యాయ సహాయం చేయడం కోసం, ఉచిత సహాయం చేయడం కోసం మనం వరంగల్ న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఈ అవకాశాన్ని వరంగల్ ప్రజలందరికీ కూడా కలగజేయడం జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఆ సమస్యలని సత్వరంగా పరిష్కరిస్తామని మీకు మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.